బంగారం అంటే అందరికీ ఇష్టం. అందరిలోన ఆడవారికి బంగారం అంటే మరింత ఇష్టం. ఆ బంగారాన్ని వేసుకునే చాలామంది మహిళలు దుకాణాలలో వ్యాపారాలు చేస్తూ ఉంటారు. ఆ దుకాణానికి వచ్చే దుండగులు కొంతమంది వాటిని గమనించి ఆమె మెడలోని బంగారు గొలుసును ఏ విధంగా దొంగిలించాలని ప్లానింగ్ చేస్తూనే ఉంటారు. అందులో భాగంగానే శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గం నల్లమాడ మండల కేంద్రం ఆంధ్ర ప్రగతి గ్రామీణ బ్యాంక్ ప్రక్కన ఎలక్ట్రికల్ షాప్ ఉన్నది. ఆ ఎలక్ట్రికల్ షాపులో ఒక మహిళ తన మెడలో బంగారాన్ని వేసుకొని వ్యాపారాన్ని చేస్తూ ఉంటుంది. వాటిని గమనించిన దుండగులు, "అమ్మ, నీ మెడలో ఉన్న గొలుసు చాలా అందంగా ఉంది, అదేవిధంగానే నా భార్యకు చేపించాలని ఉంది, కనుక నీ మెడలో ఉన్న గొలుసును నేను ఫోటో తీసుకుంటానని మాయ మాటలు చెప్పాడు. వారి మాయ మాటలకు నమ్మిన ఆ మహిళ తన మెడలోని గొలుసును తీసి అతని ముందు బెంచి మీద పెట్టింది. బెంచి మీద పెట్టగానే ఇదే మంచి సమయమని ఆ దుండగుడు వెంటనే తెలివి చేసి, "అమ్మ, మీ దుకాణంలో ఉన్న ఎంసీలు మాకు కావాలని ఆయన డబ్బులు ఇచ్చి ఆ ఎంసీలు నాకు ఇవ్వాలని ఆమెకు మాయమాటలు చెప్పాడు. ఆమె వెంటనే ఆయన చెప్పిన మాటలు నమ్మి ఎంసీలు తీసుకురావడానికి లోనికి వెళ్ళగానే ఇతను ఆ బంగారు గొలుసును దొంగలించి పరారైపోయాడు. తిరిగి చూసేలోగానే తన బంగారు గొలుసు వెళ్ళిపోయిందని ఆమె బోరున విలపించింది. చూడండి ప్రజలారా, ఎంత తెలివిగా ఆమె మెడలోని గొలుసును ఆమె చేతనే మెడలో నుంచి తీయించి ఏ విధంగా దొంగలించి వెళ్ళాడో మీరే గమనించండి. జాగ్రత్తగా ఉండాలని A1 SREEMEDIA ద్వారా తెలియజేయడం జరుగుతున్నది. పేరు చెప్పక్క.
రామాంజలమ్మ.
ఎక్కడ మీరు షాప్ పెట్టిండేది?
బ్యాంకుకు ఐదో ఇల్లు.
ఏ ఊర్లక్క?
నల్లమాడ.
నల్లమాడలో.
బాలాజీకి ఎదురు.
ఏం షాప్ పెట్టినారక్క?
మెటికి ఇదే కరెంటు సామాన్లు.
కరెంట్ సామాన్లు.
అంగడికి ఎవరు అదే అబ్బాయి. నేను లోపల సెల్లు చూసుకుంటా అంటే అదేందో గమ్ము కట్టుండేది, దానికోసం వచ్చింది. నాకు తెలీదు, మా ఆయన లేడని కూడా అన్నాను. లేకుంటే మా లెక్క దాడు తీసుకుంటామంటే 100 రూపాయలు ఇచ్చింది. నా తాను చిల్లర లేదప్పంటే చిల్లర లేదంటే బాబు సరే లెక్క అని చేతిలో పట్టుకున్నారు. ఒక చైన్ నా భార్యకి చేయించాలక ఫోటో తీసుకుంటామంటే ఇది చూపించినాను అంతే. చూపిస్తానంటే ఇది మెడలో సరిగ్గా రాలేక కింద పరుసు, ఫోటో ఎత్తుకుంటామని. కింద పరుస్తానంటే ఇట్లా తీసుకొని వెళ్ళిపోయి.
బంగారు చైనే కదక్క?
బంగారు.
ఎన్ని తులాలు ఉందిక్క?
2.5 తులం.
2.5 తులము. పగులేనా జరిగింది?
పగులు 4:10కి.
4:10 గంటలకు.
సాయంత్రం.
అవునులే. మీరు ఆ టైంలో మీరు అతన్ని గుర్తుపట్టి మీరు ఏం చెప్పలేకపోతారా బజార్లో కానీ అట్లా?
పరిగెత్తి వచ్చేసిన, బయటకు చెప్పేసిన. అప్పటికే జారుకున్నాడు ఆయన.
కంప్లైంట్ ఇచ్చారా అక్క మీరు?
ఇచ్చాము.
లేదు.